భయము విశ్వాసము కలిసి ఉండవు భయము విశ్వాసము కలిసి కాపురం చేయవు విశ్వాసం ఉన్న దగ్గర భయానికి తావు లేదు భయం ఉన్న దగ్గర విశ్వాసము లేదనే అర్థం దేవునికి స్తోత్రం హలో లూయ శిష్యులను అడుగుతున్న మాట ఏమిటంటే మీరింకనో నమ్మికలేక ఉన్నారా అంటే అర్థం ఏంటంటే గతంలో కొన్ని కార్యాలు వాళ్ళు కల్లారా చూశారు ప్రభు చేసిన కార్యాలు మానవాతీతమైన కార్యాలు వాళ్ళు ఊహ కూడా ఊహించని అద్భుతాలు వాళ్ళు కళ్ళారా చూశారు చూసి కూడా అనుభవించి కూడా ఇన్ని చేసిన వాడు తమ ధోనిలో ఉన్నాడని ఎరిగి కూడా తాము ఒంటర్లమైనట్టు తమ ధోనిలో యేసు లేడన్నట్టు తమ జీవితంలో యేసు లేడన్నట్టు ఏసు వారిని వదిలేసి అన్నట్టు భయం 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 గుప్పెట్లో బ్రతకటం దేవుని బాధ కలిగించింది దేవునికి బాధ పెట్టింది దేవునికి బాధ కలిగించింది ఆయన్ని బాధ పెట్టింది అని అడుగుతున్నారు ఇప్పుడు ఇదే సారైతే మీరు భయపడటంలో అర్థం ఉంది అర్థమైందా మీ జీవితంలో పెను తుఫాన్లు రేగటం వాటిని నేను ఆపటం అనేది ఇది మీ జీవితంలో సారైతే మీరు భయపడటంలో అర్థం ఉంది ఎందుకంటే ఇంతకుముందు అనుభవాలు లేవు కాబట్టి మీరు నా కార్యములు ఎరగని వారైతే మీరు నా స్పర్శను తెలియని వారైతే మీరు నా కృపను ఎరగని వారైతే నా ప్రేమను తెలియని వారైతే నా శక్తిని ఎరగని వారైతే నా కార్యములు చూడని వారైతే ఇదే మొదటిసారిగా మీరు నా యుద్ధకు వచ్చిన వారైతే మీరు ఎదుర్కొంటున్న ప్రతికూలతలో మీరు భయపడటంలో అర్థం ఉంది కానీ ఇదే మొదటిసార్యా నీ జీవితంలో నేను కార్యాలు చేయటం అనేది లేకపోతే గతంలో నువ్వు అనుభవించావా దేవుడు అడుగుతున్నాడు నేను నువ్వేం చెప్తావు నీ సమాధానం చెప్పు నేను గతంలో అనేక కార్యాలు అనుభవించాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి నేను ప్రాక్టికల్ లైఫ్లో నా వ్యక్తిగత జీవితంలో చాలా కార్యాలు దేవుని కార్యాలు నేను అనుభవించాను అన్నోళ్ళు చేతులెత్తండి దేవునికి స్తోత్రం దేవుని కార్యాలు నాకు కొత్త కాదు దేవుని చర్యలు నాకు కొత్త కాదు దేవుని శక్తిని దేవుని జ్ఞానాన్ని దేవుని ప్రేమను నేను రుచి చూడకుండా ఉండలేదు నేను రుచి చూశాను అని ఒకవేళ నువ్వు అనుకుంటూ ఉంటే ఇప్పుడు నువ్వు ఆ మాట సాక్ష్యం ఇస్తే ఇప్పుడు ఆయన నిన్ను స్ట్రైట్గా అడుగుతున్నాడు అట్లయితే ఎందుకు భయపడుతున్నావు అని రుచి చూశానన్నావుగా నా జ్ఞానం మీద నీకు విశ్వాసం ఉందన్నావుగా నమ్మకం ఉందన్నావుగా నా ప్రేమ మీద నీకు నమ్మకం ఉందన్నావుగా నా ప్రేమను నమ్మితే నేను నీకు అన్యాయం చేయనని తెలుసుగా నా ప్రేమను నువ్వు నమ్మితే నేను నీకు అన్యాయం చేయనని నీకు తెలుసు కదా నా జ్ఞానాన్ని నమ్మితే నేను సమస్తము సమకూర్చి నా జ్ఞానముతో సమస్తము సమకూర్చి నీ మేలుకే తిప్పుతానని నీకు తెలుసు కదా నా శక్తి నీ ఎరిగి ఉంటే నువ్వు కలవరంలో భయంలో ఉండవు కదా కానీ ఈరోజు నువ్వు ఇంతగా కొన్ని ప్ర ప్రతికూలతలకు భయపడుతున్నావు బాగా ఆలోచిస్తున్నావు కృంగిపోతున్నావు పదే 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 తలంచుకొని ఇబ్బంది పడుతున్నావు అంటే నువ్వు ఇంకా నమ్మిక లేఖ ఉన్నావని నేను అనాల్సి వస్తుంది అంటున్నాడు ఆయన దేవునికి స్తోత్రం గాక పెద్దగా చెప్పాలి మీరు ఏం లేక ఉన్నావు అంటే నువ్వు భయపడటంలో అర్థం లేదని చెబుతున్నాడు ఆయన రెండు నీకు తెలుసు రెండు నీకు తెలుసు ఒకటి నేను చేసిన కార్యాలు నీకు తెలుసు రెండు నీ దోనిలో నేను ఉన్నానని కూడా నీకు తెలుసు నేను నీకు తోడుగా ఉన్నానని నీకు తెలుసు నీతోనే ఉన్నానని నీకు తెలుసు నేను తెలుసు నేను నీతో ఉన్నానని తెలుసు నా శక్తి ప్రేమ జ్ఞానం మూడు తెలుసు నీకు తెలిసి కూడా మరి నువ్వు కలవరపడటం అర్థం లేదు కదా అందుకే పాయింట్ అవుట్ చేయాల్సి వచ్చింది వాళ్ళని లేకపోతే అంతవరకు గద్దించి ఊరుకునేవాడు సైలెంట్ పోయి కూర్చునేవాడు నేను ఉండగా నేను ఉండగా నీ ధ్వనిలో నిన్ను ముంచగలిగే సముద్రమే లేదు నిన్ను మున్సే సముద్రమే సముద్రాలకు నీవే ఎల్లు అగాధ సముద్రాలకు నీవే ఎల్లూ వేసీ జలముల లోపడి వెళ్ళిన జలముల లోపడి వెళ్ళి യുഗൈന ആരാധ്യത മുനിത്തി കീർത്തിനെ ചാടെദ നസരേ ഉട നയ്യ దేవునికి స్తోత్రం గాక అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేశావు జలములలో బడి నీవి వెళ్ళిన నన్ను నేమి యేసయ్య ఎందుకంటే ఎల్లలు వేసిన వాడివి నీవే హద్దులు నియమించిన వాడివి నువ్వే అంతా అన్నిటికంటే శ్రేష్టం నా బ్రతుకు ధ్వంలోనికి ప్రవేశించి నాతో ఉన్నవాడ ఉంది ప్రతి మనిషి ఒత్తిడికి గురవుతానే ఉంటాడు ఏదో ఒక బాధను బట్టి కుటుంబంలో పరిస్థితులను బట్టి కొంతమంది ఆర్థిక ఇబ్బందులను బట్టి కొంతమంది అప్పుల బాధలను బట్టి కొంతమంది శరీర రోగాలను బట్టి కొంతమంది మానసిక ఒత్తిళ్ళు కొంతమందికి కుటుంబంలో ఊహించని సంఘటనలు జరిగి అనుకోని సంఘటనలు జరిగి కొంతమంది ఒత్తిడి రకరకాలుగా మనుషులు ఒత్తిళ్లకు గురవుతారు అయితే దేవుడు ఆయన మాట్లాడుతున్న మాట ఏమిటంటే మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా నమ్మకం ఎందుకు లేదు ప్రభ అంత ఉంది అంటే మరి అట్ట భయం ఎందుకు వస్తుంది నీకంట భయం అంటే ప్రవ్వా మరి భయం రాకేం చేసింది ప్రవ్వా అసలు ఊహించానా అసలు అనుకున్నానా ఇలా జరిగిద్దని అసలు కళలోనన్న అనుకున్నాను కానీ అలా జరిగిపోయింది ప్రభా అలా జరుగుతుంది తండ్రి నేను ఊహించలేదు కళలో కూడా అనుకోలేదు అలాంటి సంఘటనలు నా జీవితంలో పెను తుఫానులాగా కనపడుతున్నప్పుడు నాకు భయమే ఆవరిస్తుంది ప్రభు అప్పుడు ఆయన అంటున్నాడు అట్లయితే నీకు భయం అలాగను ఆవరించినట్లయితే నువ్వు చేయాల్సింది ఒకటి ఒక్కసారి ఈ విషయంలో ఇక మిగిలిన విషయాల్లో కాదు ఈ విషయంలో నువ్వు వెనక్కి చూడు అంటాడు